హాయ్ హలో అందరికీ నమస్కారం అండి. నేను మీ ఆనందిని. ఫ్రెండ్స్, ఈరోజు డేట్ వచ్చేసి అక్టోబర్ ఇరవై ఏడు రెండు వేల ఇరవై ఐదు, ఇవాళ సోమవారం. బయట నుంచి ఈరోజు ఇరవై వేల బస్తాలు వచ్చినాయండి. ఏదైనా కానీ డెబ్బై నుంచి ఎనభై వేల బస్తాలు ఈజీగా పెట్టారు. క్వాలిటీలు ఇవాళ కూడా అంత క్వాలిటీలు మంచిగా కనపట్లేదు. మంచి రకాలు బాగా తక్కువ అండి, ఉండడమే తక్కువ, ఇంకా పెట్టడమే తక్కువ. అందులో తుఫాన్ అన్నారు, చూడాలి మరి రేపు ఎల్లుండి తుఫాన్ బాగుందన్నారు, ఏం జరిగిందో చూద్దాం. ఈరోజైతే మార్కెట్ అనుకున్నంత స్పీడ్ ఏం లేదు, పర్లేదు జరిగింది మార్కెట్, సేల్స్ ఉంది. చివరిదాకా చూడండి, రిక్వెస్ట్ ఈరోజు ఏం జరిగింది అనేది చూడండి, లైక్ చేయడం మర్చిపోమాకండి. ముందుగా మనం రెండు వేల ఇరవై మూడులో ఈ సిఎఫ్ రకాలు కొద్దిగా థర్టీ ఫోర్లు కనబడ్డాయి, ఏడు వేల నుంచి ఎనిమిది వేల మధ్యలో సేల్స్, అంటే బాగా తిరిగిపోయిన రకాలు తిరిగిపోయిన రకాలు. ఇంకా సీడ్ రకాలు అంత సేల్స్ లేదండి. థర్టీ ఫోర్ చూశాను, తేజ చూశాను సిఎఫ్లో పదకొండు వేలు పదకొండు వేల ఐదు వందలు దాకా పడ్డాయి, ఎనిమిది తొమ్మిది వేల నుంచి పడ్డాయి పదకొండు వేలు దాకా, పదకొండు వేల ఐదు వందలు కూడా పడ్డాయి సిఎఫ్లో. ఇంకా రెండు వేల ఇరవై నాలుగులో ఈ బిఎఫ్ రకాలండి, రంగులుంటే ఎనిమిది వేల నుంచి పన్నెండు వేలు దాకా జరిగినాయి. తేజాలు బాగున్నాయి, పదమూడు వేలు పడ్డాయి. త్రీ డబల్ ఫైవ్ బ్యాడిగి బాగున్నాయి, పదమూడు వేలు పడ్డాయి. సింజెంటా బ్యాడిగి కూడా బాగున్నాయి, పదమూడు వేలు దాకా పడ్డాయి. మరి తెలపర తగులుతాయి కానీ కొద్దిగా రంగులు బాగుంటాయి, చమక్కుంటాయి, అందువల్ల పదమూడు వేలు దాకా పడ్డాయి తేజాలు అవి అట్లాంటివి. ఆరుమూరలు మాత్రం పదివేలు పదివేల ఐదు వందలు పదకొండు వేలు లోపు జరిగినాయి అండి ఆరుమూరలు బిఎఫ్ రకాలైతే. కానీ రన్నింగ్ మార్కెట్ అండి. ముందుగా మనం దేవునూరు డీలక్స్ గురించి మాట్లాడుకుంటే సూపర్ ఏం కాదు, డీలక్స్ పదిహేను వేలు వేశారు. మీడియం బెస్ట్లు పదమూడు వేల ఐదు వందలు వేశారు, బెస్ట్లు పద్నాలుగు వేలు వేశారు. ఇంకా మీడియాలు ఏం చూడలేదండి, డీలక్సే కానీ సూపర్ ఏం కాదు. దేవునూరు డీలక్స్ చెప్పాను కండి పదిహేను వేలు వేశారు. One zero eight one crossing type ఉన్నాయండి, పదమూడు వేల ఐదు వందలు అడిగారు డీలక్సే కానీ అంత ఆ రేటుకి ఇవ్వనన్నారు, పదిహేను వేలు చూస్తున్నారు, ఎవరు రాలేదండి అది వన్ జీరో ఎయిట్ వన్. ఇంకా టూ సెవెంటీ త్రీ కుబేరా అడిగేవాళ్ళు ఉన్నారండి. Two seventy three Kubera best పదమూడు వేలు అడిగారు, డీలక్స్ పదిహేను వేలు వేశారు. టూ సెవెంటీ త్రీ అయినా కుబేరా అయినా టాప్ క్వాలిటీ. ఇంకా నంబర్ ఫైవ్ లేవండి ఎక్కడ, నంబర్ వన్ నంబర్ ఫైవ్ మంచి క్వాలిటీ లేవు. కౌంటర్ సేల్కి పదిహేను వేలైనా పదహారు వేలైనా పదహారు వేలైనా వేయడానికి ఉన్నారు, క్వాలిటీ లేవు మార్కెట్లో. మామూలుగా మీడియాలు మీడియం బెస్ట్ రకాలు ఇవే కనబడ్డాయి. పదివేల నుంచి పదకొండు వేల దాకా మీడియాలు, మీడియం బెస్ట్ రకాలు పన్నెండు వేల నుంచి పదమూడు వేల మధ్యలో జరిగినాయి. బెస్ట్ సైజ్ తక్కువ ఉన్నాయండి, పద్నాలుగు వేల ఐదు వందలు దాకా చూశాను. పర్లేదు, రంగు బాగుంది అంతే, అంతమించి నేను చూడలేదండి, లేవు. కానీ వేయడానికి ఉన్నారు, పదహారు వేలైనా వేయడానికి ఉన్నారు, లేవు మార్కెట్లో నంబర్ ఫైవ్. ఇక త్రీ ఫోర్ వన్ నేను చూసినంత వరకు పదహారు వేలు చూశానండి, కానీ వాళ్ళు పదహారు వేల ఐదు వందలు అయితేనే ఇస్తానన్నారు, మచ్చికొచ్చి చూస్తానన్నారంట. ఏం జరిగితే చూడాలి. Top quality three four one. ఇక త్రీ ఫోర్ వన్లో మీడియాలు పదకొండు వేల నుంచి పన్నెండు వేలు, మీడియం బెస్ట్ రకాలు పదమూడు వేలు పదమూడు వేల ఐదు వందలే జరిగిందండి, అంతమించి పెట్టట్లేదు. బెస్ట్లు పద్నాలుగు వేలు పద్నాలుగు వేల ఐదు వందలే జరిగింది. డీలక్స్ పదిహేను వేల నుంచి పదహారు వేల మధ్యలో జరిగింది. పదిహేను వేలు ఎందుకన్నా అంటే కొద్ది సైజు తక్కువ ఉంటాయి, డీలక్స్లు బాగుంటాయి. పదిహేను వేలు పదిహేను వేల ఐదు వందలు. సూపర్ డీలక్స్ పదహారు వేలు పదహారు వేల ఐదు వందలు త్రీ ఫోర్ వన్.
ఇంకా double five three one Syngenta Byadgi top quality పదిహేను వేలు చూశానండి. ఎక్సలెంట్ ఉంది క్వాలిటీ, సూపర్ అనమాట. పదిహేను వేలు వేశారు. మామూలుగా తెలపర తగులుతున్నాయి. మీడియం మీడియం బెస్ట్ రకాలు పదకొండు వేల నుంచి పదమూడు వేల మధ్యలో జరిగినాయి. బెస్ట్లు పద్నాలుగు వేలు జరిగింది. పద్నాలుగు వేల ఐదు వందలు డీలక్స్, టాప్ క్వాలిటీ పదిహేను వేలు వేశారు. Double five three one Syngenta. Three double five Byadgi నాకు అంత క్వాలిటీలు ఎక్కడ కనపడలేదండి. పదిహేను వేలు వేశారంట. అది కూడా బెస్ట్ బెస్ట్ ప్లస్ అనుకోండి, డీలక్స్ అనుకోండి, ఉన్న దాంట్లో అంత నా నాకు ఎక్కడ అనిపించలేదు. త్రీ డబల్ ఫైవ్ బ్యాడిగి ఎక్కడ నాకు అంతగా అనిపించలేదండి. మీడియం బెస్ట్లు పదమూడు వేల ఐదు వందలు దాకా చూశాను, బెస్ట్లు పద్నాలుగు వేలు దాకా చూశాను. డీలక్స్ పదిహేను వేలు ఉంది, పైన చూడలేదండి నేను ఇంకా. పదిహేను వేలు పక్కా త్రీ డబల్ ఫైవ్ బ్యాడ్. ఆర్మూరు అంత స్పీడ్గా లేదండి. ఆర్మూరు వచ్చేసి ఏదైనా కానీ మీడియాలు పది పదివేల ఐదు వందల నుంచి పదకొండు వేలు అడిగారు. మీడియం బెస్ట్ రకాలు మ్యాక్సిమం పదకొండు వేల ఐదు వందలు అడుగుతున్నారు. బెస్ట్ పన్నెండు వేలు, డీలక్స్ పన్నెండు వేల ఐదు వందలు, పన్నెండు వేల ఆరు వందలు చూశానండి. పన్నెండు వేల ఎనిమిది వందలు ఒక లాట్ చూశాను. కాకపోతే ప్యూర్ లైట్ కలరు, సన్న కత్తి, మనకు టూ సిక్స్ టైప్ ఉందని వేయడమే తప్ప పన్నెండు పన్నెండు వేల ఐదు వందలు మించి పెద్ద కష్టం అండి ఆర్మూరు. అంత స్పీడ్ లేదు అసలు ఆర్మూరు. కొంటున్నారు పన్నెండు వేల ఐదు వందల మించి ఎవరు పెద్దగా ఎవరు రేట్ పెట్టట్లా. ఇంకా రోమి టూ సిక్స్ వచ్చేసి డీలక్స్ పద్నాలుగు వేల ఐదు వందలు చూశానండి. బెస్ట్ పద్నాలుగు వేలు దాకా చూసా చూశాను. మీడియాలు పన్నెండు వేల ఐదు వందల నుంచి పదమూడు వేలు లోపు జరిగినాయి. పన్నెండు వేల నుంచి మీడియం బెస్ట్ రకాలు పదమూడు వేల ఐదు వందలు దాకా చూశాను. బెస్ట్ పద్నాలుగు వేలు, డీలక్స్ పద్నాలుగు వేల ఐదు వందలు రోమి టూ సిక్స్. షార్క్ వన్ కూడా pure light colour, Teja type, top top quality పద్నాలుగు వేలు వేసారండి. కానీ బెస్ట్ బెస్ట్లు పదమూడు వేలు పదమూడు వేల ఐదు వందల మధ్యలో బాగా అడుగుతున్నారు. బెస్ట్ డీలక్స్ బెస్ట్ పదమూడు వేలు, డీలక్స్ పదమూడు వేల ఐదు వందలు బాగా అడుగుతున్నారు. మీడియం మీడియం బెస్ట్ రకాలు పన్నెండు వేలు పన్నెండు వేల ఐదు వందలు పడ్డాయండి షార్క్లో. క్లాసిక్ విషయానికి వస్తే టాప్ పదమూడు వేలు అండి క్లాసిక్. మీడియాలు పదివేల ఐదు వందలు, మీడియం బెస్ట్లు పదకొండు వేలు పదకొండు వేల ఐదు వందలు, బెస్ట్ పన్నెండు వేలు, డీలక్స్ పన్నెండు వేల ఐదు వందలు క్లాసిక్. కానీ టాప్ క్వాలిటీ పదమూడు వేలు వేశారు. నాందారి నెంబర్ ఫైవ్ కూడా చూశానండి, పదమూడు వేల ఐదు వందలు వేశారు. బెస్ట్ ప్లస్ అనుకోండి, లేదా లేదంటే డీలక్స్ ఏం కాదులే, బెస్ట్ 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 ప్లస్ అనుకోండి నాందారి నెంబర్. ఇంకా బుల్లెట్ చూశానండి, మీడియం పన్నెండు వేలు దాకేశారు. పిక్కలు అయితే పదకొండు వేలు అడిగారు అడిగారు. బెస్ట్ పదమూడు వేల నుంచి పద్నాలుగు వేల మధ్యలో చూశాను. డీలక్స్ పదిహేను వేలు చూశానండి. సూపర్ ఏం కాదు కానీ డీలక్సే పదిహేను వేలు వేశారు బుల్లెట్. ఎల్లో గోల్డ్ రకాలు ఏం కనపడలేదు మార్కెట్లో, ఎక్కడ కనపడలా. ఇంకా బంగారం విషయానికి వస్తే బంగారం మీడియాలు పన్నెండు వేలు పన్నెండు వేల ఐదు వందలు వేశారు, రంగులు బాగున్నాయి. మీడియం బెస్ట్ రకాలు పదమూడు వేలు పదమూడు వేల ఐదు వందలు వేశారు. బెస్ట్ పద్నాలుగు వేలు, డీలక్స్ పదిహేను వేలు చూశాను. టాప్ క్వాలిటీ అయితే కాదు కానీ డీలక్స్ బాగుంది క్వాలిటీ బంగారం. ఇక త్రీ థర్టీ ఫోర్లు అండి. త్రీ థర్టీ ఫోర్లు బిఎఫ్లు సిఎఫ్లు వదిలేయండి, రంగు రన్నింగ్ మార్కెట్. మీడియాలు పదకొండు వేలు నుంచి పన్నెండు వేల ఐదు వందలు. మీడియం బెస్ట్ రకాలు మ్యాక్సిమంగా పదమూడు వేలు. నిండు రంగులు సైజ్ తక్కువైనా నిండు రంగులు బాగుంటే పదమూడు వేల ఐదు వందలు. బెస్ట్ పద్నాలుగు వేలు, డీలక్స్ పద్నాలుగు వేల ఐదు వందల నుంచి పదిహేను వేలు అండి. ఇంకా సూపర్ టెన్ బెస్ట్లు పద్నాలుగు వేలు చూశాను, డీలక్స్ పదిహేను వేలు పదిహేను వేల ఐదు వందలు టాప్ రేట్లు చూశానండి. సూపర్ డీలక్స్ పదిహేను వేల ఐదు పదిహేను వేల రెండు వందలు రెండు వందలు చూశాను, పదిహేను వేల ఐదు వందలు అయితేనే ఇస్తానన్నారు, మచ్చుకి వెళ్తున్నారు. పదిహేను వేల ఐదు వందలు అయితేనే ఇస్తానన్నారు, కానీ టాప్ క్వాలిటీ అంట, టాప్ క్వాలిటీ అంటే అండి. సౌత్ వాళ్ళు వేసారు, మద్రాసు వాళ్ళు కాదు, సౌత్ పార్ట్. ఇంకా తేజ విషయానికి వస్తే స్టడీ మార్కెట్. తేజ మీడియాలు పదకొండు వేల నుంచి పన్నెండు వేల ఐదు వందలు. మీడియం బెస్ట్ రకాలు పదమూడు వేలు పదమూడు వేల ఐదు వందలు. బెస్ట్ మ్యాక్సిమంగా పద్నాలుగు వేలు, డీలక్స్ పద్నాలుగు వేల రెండు వందల నుంచి పద్నాలుగు ఐదు వందలు, టాప్ క్వాలిటీ పద్నాలుగు వేల ఆరు వందల నుంచి పద్నాలుగు వేల ఎనిమిది వందలు బాగా చూశానండి. సూపర్ డీలక్స్ ఒక లాటు మాత్రం పదిహేను వేలు వేశారంట, చూడాలండి ఏమైద్దో. తెలిసింది నాకు, నేనైతే చూడలేదు. ఫోన్ చేస్తే బిజీ బిజీ వస్తుంది, ఇంకా నేను వీడియోకి వచ్చేసాను, ఇప్పటికే లేట్ అయిందని. చూడాలి, పదిహేను వేలు వేశారన్నారు, చూడాలి. పోయిన వారం పోయిన వారం కూడా అవుతూనే ఉన్నాయి అడపాదడప ఎక్కడన్నా ఒక లాటు. ఇవాళ కూడా వేశారు, చూడాలి. తాలు విషయానికి వస్తే చూడండి, తేతాలు గర్భాలు పోయినాయి, డ్యామేజ్ ఇలాంటివి ఉంటే ఏడు వేల ఐదు వందలు. రంగులు లేవు ఎనిమిది వేలు, రంగులు కావాలంటే ఎనిమిది వేల ఐదు వందలు. ఈ రేట్లు జరిగినాయి జరిగిందండి మ్యాక్సిమంగా. తొమ్మిది వేలు పదివేలు అని నేను ఎక్కడ చూడలేదండి, కలగలుపులు ఎక్కడ చూడలేదు. ఇక సీడు తాలు వచ్చేసి ఆరుమూరు తాలు, సీడు తాలు రెండు కుడేయడంగా ఉన్నాయి. రంగులు లేవు, సీడు తాలు ఐదు వేలు నుంచి ఆరు వేలు, రంగులు కావాలంటే ఆరు వేల ఐదు వందల నుంచి ఏడు వేలు పెడతారు. కలగలుపుల తాలు వేరే అండి, ఏడు వేల ఐదు వందలు ఎనిమిది వేలు వేసినా వేస్తారు ఎరుపులాగుంటే. ఒక నంబర్ ఫైవ్, ఒక ఆర్మూర్, ఒక త్రీ ఫోర్ అని ఈ మూడు రకాలు అయితేనే ఎనిమిది వేలు దాకా ఇస్తున్నారు కలగలుపులు అన్నమాట. ఇక త్రీ థర్టీ ఫోర్ తాలు, సూపర్ టెన్ తాలు, రంగులు ఓ మాదిరిగా ఉన్నాయి ఆరు వేలు, డీలక్స్ తాలు ఆరు వేల ఐదు వందలు. కలగలుపుల తాలు ఎక్కడ చూడలేదండి. జరిగిన మార్కెట్ చెప్పాను. రిక్వెస్ట్ ఈరోజు ఏం జరిగింది అనేది చూడండి, లైక్ చేయండి, చివరిదాకా చూడండి. మళ్ళీ రేపు మార్కెట్ కలుస్తాను. బాయ్.